Welcome back to Mahi73 vlogs. First time అండి నేను ఇలాంటి వీడియోస్ గురించి మాట్లాడడము. యాక్చువల్గా అయితే నేను సోషల్ మీడియాని బాగా ఫాలో అవుతానండి. సో ఎప్పుడు మాట్లాడాలి అనుకుంటాను, కానీ చాలాసార్లు ఇలా మాట్లాడాలి, తప్పు అనే విషయాన్ని మనము చూపించాలి, ఎక్కడైనా తప్పు జరిగితే దాని గురించి మాట్లాడాలి అనే వాటి గురించి అయితే నేను చాలాసార్లు అనుకుంటానండి నేను మాట్లాడాలని. సో ఈరోజు ఎందుకు ఫస్ట్ టైం మాట్లాడుతున్నానంటే vinesh phogat గారండి. ఎందుకు vinesh phogat గారి గురించి మాట్లాడుతున్నానంటే చెప్తానండి. మనకి ఇప్పుడు ఒలింపిక్స్ అనేది జరుగుతున్నాయండి ప్యారిస్లో. సో ప్యారిస్లో ఒలింపిక్స్ జరుగుతున్న వల్ల మన ఇండియా తరపున చాలామంది గేమ్స్లో అయితే పార్టిసిపేట్ అయితే చేస్తున్నారండి. దీంట్లో మెయిన్ గేమ్ రెజ్లింగ్ అండి. vinesh phogat గారు రెజ్లింగ్లో పార్టిసిపేట్ చేశారండి. ఎందుకు రెజ్లింగ్ గురించి మాట్లాడుతున్నాను, మిగతా గేమ్స్ గురించి ఎందుకు నేను మాట్లాడట్లేదంటే, పాపం ఈవిడకి చాలా అన్యాయం జరిగిందండి ఈ రెజ్లింగ్ గేమ్లో. ఎందుకు అన్యాయం జరిగింది అంటే చెప్తానండి. ఈవిడ మన భారతదేశం తరపున రెజ్లింగ్ ఆటలో అయితే పాల్గొన్నారండి. సో మంగళవారం అయితే పార్టిసిపేట్ అయితే చేశారు. సో యాక్చువల్గా ఈవిడ ఎప్పుడు 53 కేజెస్ దాంట్లో అయితే పార్టిసిపేట్ అయితే చేస్తారండి. సో ఆ ప్లేస్లో వేరే వాళ్ళు వెళ్ళడం వల్ల ఈవిడ 50 కేజెస్కి అయితే పార్టిసిపేట్ అయితే చేయడం జరిగిందండి. సో పార్టిసిపేట్ అయితే చేశారు. సో ఫైనల్కి అయితే వెళ్ళారండి. సెమీఫైనల్ అయితే రీచ్ అయ్యారు, గెలిచారు, ఫైనల్కి అయితే వెళ్ళారు. సో మన ఇండియా వాళ్ళందరూ చాలా గర్వపడ్డారండి. ఎందుకంటే మన భారతదేశం తరపున ఫస్ట్ ఉమెన్ ఒలింపిక్స్కి వెళ్ళడం అండి, ఫైనల్స్కి వెళ్ళడం. సో అలాంటప్పుడు మనకి ఎంత గర్వకారణం ఉంటుంది చెప్పండి. ఎంతో గర్వంగా ఉంటుంది మనకి ఫస్ట్ ఉమెన్ ఫైనల్స్కి వెళ్ళడం అంటే. అది యాక్చువల్లీ vinesh phogat గారు చాలా కష్టపడ్డారండి. ఎందుకంటే త్రీ టైమ్స్ పార్టిసిపేట్ చేశారండి ఈ ఒలింపిక్స్కి. 3 టైమ్స్ పార్టిసిపేట్ చేస్తే థర్డ్ టైం ఆవిడ ఫైనల్కి అనేది చేరుకోగలిగారండి. అంటే ఎంత కష్టపడి ఉంటారు ఆవిడ ఫైనల్కి చేరుకోవడం కోసం. సో ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, సో మామూలుగా వచ్చి ఆవిడ 53 కేజెస్లో పార్టిసిపేట్ చేయాలి, 50 కేజెస్లో పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. సో ఈవిడ పార్టిసిపేట్ చేసే ముందు 57 కేజెస్ ఉండిందండి. బాగా వినండి, 57 కేజెస్ అయితే ఉన్నారు. సో 50 కేజెస్కి పార్టిసిపేట్ చేయాలని 7 కేజెస్ అయితే తగ్గారండి. ఒలింపిక్స్కి వెళ్ళడం కన్నా ముందే తగ్గి క్వాలిఫై అయితే అయ్యారు. సో క్వాలిఫై అవ్వడం వల్ల ఒలింపిక్స్కి వెళ్ళే ముందు 49 కేజెస్ 90 గ్రామ్స్ ఉన్నారండి ఈవిడ వెయిట్. సో ఉండడం వల్ల సో ఒలింపిక్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఈవిడైతే మంగళవారం ఆడిన మ్యాచ్లో అయితే గెలిచారండి. ఒలింపిక్స్లో రెజ్లింగ్ తరఫున అయితే ఫైనల్కి అయితే వెళ్ళారు, గెలిచారు. సో ఇదంతా బాగుందండి. సో నెక్స్ట్ ఏం చేస్తారంటే ఫైనల్కి వెళ్ళేటప్పుడు వీళ్ళ వెయిట్ ఒకసారి చెక్ చేస్తారండి. మళ్ళీ ఒకవేళ ఏమైనా ఎక్కువగా ఉందా అనే విధానంలో చెక్ అయితే చేస్తారు. సో దీంట్లో ఈవిడ ఏం చేశారంటే ఒక 52 కేజెస్కి అనేది రీచ్ అయిపోయారండి. సో అంటే గేమ్ ఆడిన తర్వాత బాగా డిహైడ్రేషన్ ల్యాండ్ అయిపోతారు. సో వాటర్ అనేది తీసుకోవడం అనేది జరిగింది. సో దానివల్ల 52 కేజెస్కి అయితే రీచ్ అయిపోయారండి. సో ఈ 52 కేజెస్కి రీచ్ అవ్వడం వల్ల సో వెయిట్ ఇంకా తగ్గాలి, ఇంకా నెక్స్ట్ డే అంటే వెన్స్డే నెక్స్ట్ వచ్చి మ్యాచ్ ఉంది కాబట్టి వెయిట్ తగ్గాలని సో నైట్ మొత్తం బాగా వర్కౌట్ చేశారు. నిద్రపోకుండా work out, skipping, so water అనేది తీసుకోలేదు, డైట్ తీసుకోలేదు. సో వీలైనంత వరకు ఆవిడైతే కంట్రోల్ చేశారు. కాబట్టి ఫైనల్కి వెళ్ళే ముందు వెయిట్ ఎందుకు చెక్ చేస్తారంటే అండి, ఈవిడ ఆడతారు కదా, సో ఆపోజిట్ వాళ్ళు కూడా గేమ్ ఇద్దరు కలిసి రెజ్లింగ్ అనే గేమ్ ఆడతారు కదా. ఒకవేళ ఈవిడ ఎక్కువ weight in case 55, 52 kgs ఉన్నారనుకో, అవతల వాళ్ళు 50 కేజెసే ఉంటారు. సో అప్పుడు 52 కేజెస్ ఉన్న వాళ్ళే గెలవగలుగుతారు వాళ్ళ మీద, ఎందుకంటే వీళ్ళు బాగా కొంచెం స్ట్రాంగ్ ఉంటారు, ఎనర్జీ ఉంటారు కాబట్టి వీళ్ళే గెలుస్తారని వెయిట్ అనేది చెక్ చేస్తారండి. ఇద్దరు ఈక్వల్ వెయిట్ ఉంటేనే గేమ్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఆ విధంగా వెయిట్ అయితే చెక్ చేయడం జరిగింది. సో ఈవిడ 52 కేజెస్ నుంచి బాగా తగ్గారు, దాదాపుగా 2 కేజెస్ తగ్గిపోయారు. లాస్ట్ 50 కేజెస్ 100 గ్రామ్స్కి వచ్చారండి ఈవిడ. పాపం 100 గ్రామ్స్ అయితే తగ్గలేకపోయారు. సో ఈ 100 గ్రామ్స్ చెప్తానండి, దీనికి కూడా ఒకటి వివరణ అయితే ఇస్తాను. సో ఇంకోటి ఏంటంటే వెయిట్ తగ్గడానికి అవి ఏమేమి చేశారు, అవి ఏమేమి చేశారంటే సో హెయిర్ కట్ చేసుకున్నారు, బ్లడ్ అనేది డొనేట్ చేశారండి. ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వాలి అంటే టైం లేదు ఇంకా, కాబట్టి ఆవిడ వీలైనంత ఏమేమి చేయాలో అన్నీ చేశారు. నెక్స్ట్ ఏంటంటే వాటర్ తీసుకోలేదు, డైట్ తీసుకోలేదు. సో ఆలోచించండి ఒకసారి, ఎలా ఉండాలి వాటర్ లేకుండా డైట్ లేకుండా గేమ్ ఆడాలి అంటే టైం లేదు, గేమ్ ఆడాలి తప్పదు. సో వెయిట్ లాస్ అవ్వాలి కానీ బాడీ ఫిట్నెస్ అనేది ఉండాలి. సో ఈ విధంగా ఆవిడ వెయిట్ అనేది కంట్రోల్ చేసుకునేదండి. సో ఇవన్నీ చేసి లాస్ట్కి 50 కేజెస్ 100 గ్రామ్స్కి వచ్చారండి. 50 కేజెస్ 100 గ్రామ్స్కి 100 గ్రామ్స్ ఎక్కువ ఉన్నారని ఆవిడని డిస్క్వాలిఫై చేశారండి. డిస్క్వాలిఫైడ్ 100 గ్రామ్స్ ఎక్కువ, అది ఫైనల్కి వచ్చిన వ్యక్తిని డిస్క్వాలిఫై చేసేశారు. మనకి ఎలా ఉంటుంది చెప్పండి, మనం ఎన్నెన్ని ఆశలు పెట్టుకొని ఉంటాం మన ఇండియాకి ఒక మెడల్ వస్తుందని చెప్పండి. అది ఫస్ట్ ఉమెన్ మెడల్ తెస్తుందంటే మనకి ఎంత గర్వకారణం. సో ఆ విధంగా ఆవిడని 100 గ్రామ్స్ ఎక్కువ ఉన్నారని డిస్క్వాలిఫై అయితే చేసేసారండి. చాలా బాధపడ్డారు. మనకే ఇంత బాధ ఉంటే ఆవిడకి ఎంత బాధ ఉంటుంది చెప్పండి. ఇంత ఫిట్నెస్ మెయింటైన్ చేసి అంత వెయిట్ తగ్గి ఫైనల్ వరకు వచ్చి ఆవిడ ఎన్ని కలలు కని ఉంటుందండి. సో ఆవిడకి మన స్పోర్ట్స్ కమిటీ వాళ్ళందరూ చాలా ఇదైతే చేసి సపోర్ట్ అయితే చేశారండి. కానీ వాళ్ళైతే ఒప్పుకోలేదు, ఆవిడనైతే డిస్క్వాలిఫై అయితే చేసేసారండి లాస్ట్కి. సో పాప ఒకవేళ ఇప్పుడు డిస్క్వాలిఫై చేశారు కదా, ఒకవేళ ఇంతకు ముందే ఇప్పుడు ఫైనల్కి వెళ్ళారు, వెయిట్ చెక్ చేయకుండా ఆవిడికి కానీ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ కానీ ఇంజురీస్ కానీ ఏమన్నా అయ్యింటే మనకి మెడల్ వచ్చింటుందా అంటే వచ్చిండదండి అప్పుడు కూడా. ఎందుకంటే లివర్ అంటే vinesh phogat గారు అయితే ఫైనల్కి అయితే వచ్చేసారండి. సో ఫైనల్కి రాకుండా ముందే ఒకవేళ ఇంజురీస్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఏమన్నా వచ్చింటే అప్పుడు మనకి ఏదో ఒక మెడల్ అయితే ఇచ్చింటారండి ఒలింపిక్స్ వాళ్ళు అయితే. ఇప్పుడు ఫైనల్కి వచ్చేసారు కాబట్టి మెడల్ అయితే ఏమి ఇవ్వరండి.
vinesh phogat గారికి మన భారతదేశం తరఫున చాలామంది సపోర్ట్ అయితే చేస్తున్నామండి. ఆవిడైతే పాపం నిరాశ అయితే చెందకూడదు. ఎందుకంటే ఆవిడ పడిన కష్టానికి ఆవిడ కంపల్సరీగా ఫలితం అయితే వచ్చిండాలండి. కానీ వాళ్ళకి ఫలితం అయితే రాలేదు. మన ప్రధాని మోడీ గారు అయితే కూడా బాగా సపోర్ట్ చేశారండి ఆవిడని నిరాశ చెందకుండా. ప్రధాని మోడీ గారి గురించి చెప్పాల్సిన గొప్ప విషయం ఏంటంటే, ప్రధాని మోదీ గారు అయితే ఓడిపోయినా గెలిచినా ఒకేలా చూస్తారండి, అప్రిషియేట్ చేస్తారు. ఓడిపోతే ఇంకా బాగా అప్రిషియేట్ చేస్తారండి. ఇప్పుడు కాకుండా నెక్స్ట్ టైం అయినా గెలవచ్చు అనే విధంలో బాగా సపోర్ట్ అయితే చేస్తారండి. గెలిచినా కూడా బాగా సపోర్ట్ చేస్తారండి. అదే పనిగా కాల్ చేసి మరీ మాట్లాడతారు. సో ఓడిపోయినా కూడా బాగా సపోర్ట్ అయితే చేస్తారండి. సో ఆవిడ కూడా బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆల్రెడీ చూసాము, సపోర్ట్ అయితే చేశారు. సో మన స్పోర్ట్స్ వాళ్ళు కూడా, భారతదేశం నుంచి ఉన్న స్పోర్ట్స్ వాళ్ళు కూడా ఆవిడకి బాగా అయితే సపోర్ట్ చేశారండి. ఎందుకంటే డిస్క్వాలిఫై చేసిన తర్వాత ఆవిడ కోసం చాలా పోరాడారండి. కానీ ఈ ఒలింపిక్స్ వాళ్ళు వాళ్ళ మాటలైతే వినలేదు. సో మన వాళ్ళైతే ప్యారిస్ స్పోర్ట్స్ కోర్టులో అయితే కేసు అయితే పెట్టడం జరిగింది. సో కంపల్సరీ ఏదో న్యాయం అయితే జరుగుతుందండి. ఎందుకంటే 100 గ్రామ్స్ వెయిట్తో డిస్క్వాలిఫై చేయడం అనేది అన్యాయం అండి. 100 గ్రామ్స్ ఎక్కువ 1 kg 2 kgs అలా డిస్క్వాలిఫై చేయడం అన్న ఒక ఇదండి. 100 గ్రామ్స్, ఆ 100 గ్రామ్స్ కూడా ఎలా ఉండొచ్చు అంటే ఆవిడకి స్ట్రెస్ ఉండొచ్చు. సో ఒక్కొక్కసారి ఆవిడ ఎక్కువ ప్రెషర్ పడి ఉండొచ్చు. సో వీటిల్లో కూడా వెయిట్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటుందండి. సో కాబట్టి అందరూ vinesh phogat గారికి అయితే సపోర్ట్ చేద్దాము. మన భారతదేశానికి మనం కాకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తాం చెప్పండి. ఇది vinesh phogat గారు అయితే చాలా కష్టపడ్డారండి. ఫైనల్కి వచ్చారు. పాపం బ్యాడ్ లక్ డిస్క్వాలిఫై అయితే అయిపోయారు. కానీ ఏంటంటే ఆవిడ ప్రయత్నం అయితే కొనసాగించాలండి. కానీ పాపం ఆమెకున్న బాధ వల్ల ఆవిడైతే రిటైర్మెంట్ అయితే ఇచ్చేసింది రెజ్లింగ్ గేమ్కి అయితే. సో గేమ్ అయిన తర్వాత ఆవిడ పాపం చాలా ఇబ్బంది పడ్డారండి. ఎందుకంటే డైట్ ఏం తీసుకోలేదు, బాగా డిహైడ్రేట్ అయిపోయారు. సో ఆవిడ హాస్పిటల్ అయితే అడ్మిట్ అయ్యారండి అక్కడే ప్యారిస్లో. ఇప్పుడైతే బాగానే ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. లేటెస్ట్గా న్యూస్ ఏంటంటే మన స్పోర్ట్స్ వాళ్ళు ప్యారిస్ కోర్టులో అయితే కేసు అయితే పెట్టడం జరిగిందండి. ఈ విధంగా ఇట్లా జరిగింది, 100 గ్రామ్స్ వెయిట్ వల్ల డిస్క్వాలిఫై చేశారు, మెడల్ రాలేదని. సో నేను విన్న న్యూస్ ఏంటంటే, సో కనీసం సిల్వర్ మెడల్ అయినా ఇవ్వాలి కంపల్సరీగా అన్న న్యూస్ అయితే విన్నానండి. సో పాపం ఆమెకి అది ఇచ్చినా కూడా సాటిస్ఫైడ్ ఉండదండి. ఎందుకంటే పాపం ఆవిడ ఫైనల్కి వచ్చి ఓడిపోయారు, ఓడిపోలేదు కానీ డిస్క్వాలిఫై చేసేసారు. సో ఎవరికైనా బాధ ఉంటుంది కాబట్టి సో ప్లీజ్ మా సపోర్ట్ అయితే మన ఇండియన్స్ తరపు నుంచి అయితే సపోర్ట్ అయితే కంపల్సరీగా ఉండాలండి vinesh phogat గారికి. పాపం ఆవిడ వచ్చిన తర్వాత మన ఇండియాకి కంపల్సరీగా ఆమెని అప్రిషియేట్ అయితే చేయాలండి. ప్రధాని మోడీ గారు పిలిచి మరీ ఆవిడని పలకరించాలి, అప్రిషియేట్ అయితే చేయాలి. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.